మీరందరూ ఆశీర్వదించాలి. మీ అందరూ అమూల్యమైన ఓటు మన బీజేపీ బీజేపీ కమలం పువ్వుకే వేయాలి. అక్కడ పురంధేశ్వరి గారిని, ఇక్కడ మన nallamilli ramakrishna reddy గారిని అతి భారీ మెజారిటీ గెలిపించాలని మనసారి కోరుకుంటామా. చిన్న పిల్లల నుంచి మీ పిల్లలు, మీ కోడలు అందరికీ, ఇంట్లో ఉన్న మహిళకి, ప్రతి ఒక్క గృహిణికి, వర్క్ చేసిన వాళ్ళకి, ఇంట్లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరికి మంచి మంచి మేనిఫెస్టోలు అన్ని పొందించారమ్మా. మీకు ఎటువంటివి కావాలన్నా సరే కూడా, మీకు ఏమున్నా సరే పిలిస్తే మనకు అందుబాటులో ఉన్న మనిషిని మనం ఎప్పుడు నెగ్గించుకోవాలి. మన అనపర్తి అభివృద్ధిలో చాలా వెనకబడి ఉన్నది, ఇంకా ఇంకా అభివృద్ధి చెందుతుంది. ముఖ్యంగా చెప్పాలంటే అనపర్తిలో జన్మభూమి ట్రైన్ ఆగట్లేదు. టీడీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అనపర్తిలో జన్మభూమి ట్రైన్ కూడా ఆగుతుందంట. దాని సో ఇవన్నీ ఎన్నో ఇంకా ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు ఉన్నాయి. ఇక్కడ ముఖ్యంగా అనపర్తి రైతులు ఎక్కువ ఉన్నారు. రైతులు కూడా ప్రతి సంవత్సరం ట్వంటీ థౌసండ్ రూపీస్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా ఎన్నో ఉన్నాయి. అలానే తడిసిన ధాన్యాన్ని కానీ ఇవి కానీ సరిగ్గా కొనట్లేదు, గవర్నమెంట్ గిట్టుబాటు ధరలు ఇవ్వట్లేదు.
ముఖ్యంగా మీడియా మిత్రులకి అలానే ప్రింట్ మీడియా వారు అందరికీ కూడా నమస్కారాలు. నా పేరు హరికృష్ణ, జబర్దస్త్ ఆర్టిస్ట్ని. ఈరోజు నేను నా టీం సభ్యులందరం కలిసి మన అనపర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి అయిన nallamilli ramakrishna reddy గారి నియోజకవర్గానికి వచ్చామండి. ఇక్కడ ప్రచారం చేద్దామని. ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు అనిపించింది, ఇంతగా ఉందా జనాలు, ఇంత మంచి స్పందన ఉంది అంటే అలా స్పందన చూసి మామూలుగా అనుకున్నాం. బీజేపీ విషయంలో మంచి పాజిటివ్ వైబ్స్ బాగా పెరిగిపోయాయి. ఇక్కడ చూసినట్టయితే ప్రతి ఒక్కరి నోట కూటమి హండ్రెడ్ పర్సెంట్ విన్ అవుతుంది, ఎటువంటి దోకా లేదంటున్నారు. చాలా సంతోషంగా ఉండింది. ఏదో కొంచెం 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 అనుకున్నాం, కానీ ఇక్కడ జన సముద్రం చూస్తే ఒక వన్ అవర్ టూ అవర్స్ ప్రచారం వెళ్ళిపోదాం అనిపించట్లేదు మాకు. ఇంకో త్రీ ఫోర్ డేస్ ఇక్కడే ఉండి మంచి ప్రచారం చేసి ఖచ్చితంగా ఈ కూటమిని గెలుపొందడానికి మా వంతు కృషిని మేము చేస్తామని కోరుకుంటున్నాము. సో మీ అందరూ కూడా ఎవరికైనా ఎటువంటి విషయాల్లో కూడా డౌట్ ఉన్నా సరే ఎటువంటి డౌట్లు పడాల్సిన లేదండి. ఖచ్చితంగా ఈ కూటమిని నెగ్గించాల్సిన బాధ్యత, హక్కు ప్రతి ఒక్క ఓటర్కి ఉంది. మీ అమూల్యమైన ఓటుని వినియోగించుకోండి. ప్రతి ఒక్క కోరికని, ప్రతి ఒక్క అభివృద్ధి పనిని కూడా ఈ యొక్క గవర్నమెంట్, వచ్చే గవర్నమెంట్ మనకు చేసి పెడుతుంది. సో చాలా చాలా హ్యాపీగా ఉండింది. అక్కడ రాజమండ్రి నుంచి మన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి కుమార్తె అయిన దగ్గుబాటి పురంధేశ్వరి గారు ఎంపీగా పోటీ చేస్తున్నారు. ఇది చూసినట్టయితే అనపర్తిలో మన శ్రీ గౌరవనీయులు మూలారెడ్డి గారి, స్వర్గీయ మూలారెడ్డి గారి కుమారుడైన nallamilli ramakrishna reddy గారు పోరాటం చేస్తున్నారండి. సో ఈ ఒక్క దీనిలో మీ అందరు కూడా సహకరించి అత్య అతి మెజారిటీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much అండి. Thank you.
వస్తాయా? వస్తాయా? ఇప్పుడు కూడా ఇంకా ఎక్కువ వస్తాయి. మీకు ఇప్పుడు ఎంత వస్తున్నాయి? మూడు వేలు వస్తాయా? మన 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 ఇప్పుడు వస్తాయి. వాలంటీర్ వ్యవస్థ ఏం పోదు, వాలంటీర్లు ఉంటారు, మళ్ళీ మీ ఇంటికే డబ్బులు తెచ్చిస్తారు, మీరు కూర్చొనే తీసుకోవచ్చు, మీరేం బాధపడాల్సిన అవసరం లేదు.
బాగున్నావా
మీరు మీరు పువ్వు గుర్తుకే ఓటేయండి, కమలం గుర్తుకి, ఓకేనా? ఇగో ఇది తీసుకో అమ్మా, ఇగో దీంట్లో అన్నీ ఉంటాయి. నీకు చదవ రాకపోతే మీ మనవ అనుకో, మీ మనవరాలకో ఇచ్చి మొత్తం చదివి ఇలా ఏమున్నది బిడ్డ అని మొత్తం అడిగి.
అమ్మా? నువ్వేం దిగులు పడకు, మీ ఇంటికే వస్తుంది ముందులాగానే, సరేనా? ఎవరి మాట నమ్మకు, శుభ్రంగా ఉండాలి. ఖచ్చితంగా మన nallamilli ramakrishna reddy గారికి ఓటేసి గెలిపించాలి. జై బీజేపీ.
సరేనమ్మా, పట్టుకోండి. కమలం గుర్తుకే మన ఓటమ్మా. మీ అందరు కూడా కమలం గుర్తుకేయాలి, సరేనమ్మా? మీ పింఛన్లు మీ ఇంటికే వస్తాయి. మూడు వేలు కాదు నాలుగు వేలు.
అందరికీ నమస్కారం అండి. చాలా ఆనందంగా ఉంది ఇక్కడికి రావడం. అండ్ ఇక్కడ ప్రజల స్పందన చూస్తూ ఉంటే ఖచ్చితంగా nallamilli ramakrishna reddy గారు గెలుస్తారని చాలా గట్టి నమ్మకంగా అనిపిస్తుంది. ఎందుకంటే మన ఈ కూటమిలో జనసేన కానీ, తెలుగుదేశం పార్టీ కానీ, ఈ ఎన్డీఏ కానీ కుదుర్చుకున్న కూటమిలో ఉన్న మేనిఫెస్టోలో పొందుపరిచిన అభివృద్ధి పథకాలు కానీ ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఖచ్చితంగా ఎవరికి ఓటు వేస్తే అభివృద్ధి జరిగేది జరిగిద్ది అనేది ఖచ్చితంగా తెలుసుకొని మీ ఓటు హక్కుని వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత అనపర్తి నియోజకవర్గంలో చూసింది ఏంటంటే బీజేపీకి మన nallamilli ramakrishna reddy గారికి ఎంత మంచి స్పందన ఉందంటే అది కళ్ళల్లో చూస్తూ ఉంటే ఎంత ఆనందంగా ఉందంటే చాలా ఆనందంగా ఉంది. మీరు ప్రతి ఒక్కరికి చెప్పేది ఏంటంటే ఎక్కడైతే అభివృద్ధి ఉందో అక్కడే మన ఓటు పడాలి. మన రాష్ట్రం కానీ, మన గ్రామం కానీ, మన మండలం కానీ అభివృద్ధి చెందాలి అంటే ఖచ్చితంగా ఏవైతే మేనిఫెస్టోలో అభివృద్ధి పథకాలు ఎక్కువ ఉంటాయి, ఎవరు అభివృద్ధి చెందుతా చేస్తారు, ఎవరు ప్రజలకి దగ్గరగా అందుబాటులో ఉంటారు, ఎవరు సమస్యల్ని పరిష్కరిస్తారు అనేది మనం తెలుసుకొని వాళ్ళకి మాత్రమే ఓటేయాలి. సో ప్రతి ఒక్కరు కూడా మీ అమూల్యమైన ఓటు హక్కును వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.